నాకు వారితో ఇరవై రెండు సంవత్సరాల బంధం. ఒక ఆడబిడ్డగా మా కుటుంబంలో ఒక కుటుంబంలాగా మెదిలిన మేము. నా ఇరవై రెండు సంవత్సరాల కాలంలో శోభ గాలనగానే తెలుసు తప్ప శోభ వేరు గాలన వేరైనటువంటి మాట ఎప్పుడు వినలే, ఎక్కడ చూడలే. ఇవాళ మొట్టమొదటిసారిగా నా విధి వాళ్ళకే ఎక్కడో ఈర్ష్య కలిగినట్టున్నది. ఏ ప్రయాణానికైనా నాకు తెలిసి ఇంతమంది చంద్ర గారు చెప్పినట్టుగా జైల్లో ఉన్నప్పుడు వేరు వేరుగా ఉండొచ్చు, కానీ మిగతా కాలం అంతా అసెంబ్లీ సమావేశం జరిగినా, జిల్లా పరిషత్ సమావేశం జరిగినా, కష్టంలో అయినా పనిలో అయినా కలిసి మెలిసి జీవించినటువంటి జంట. మేము ఎప్పుడనే అప్పుడప్పుడు ఇంత అన్యోన్యంగా ఇంత ప్రేమపూర్వకంగా ఉండేటువంటి వాళ్ళని అక్కడ చూడలేదు. మీరు చాలా ఆదర్శవంతమైన దంపతులు అని చెప్పి మేము అనుకునేది. అనేక కుటుంబాలు చూస్తూ ఉంటాం, అనేక మందితో మనకు పరిచయం ఉంటుంది, కానీ ఇట్లాంటి కుటుంబాన్ని మేము మొట్టమొదటిసారి చూసామని చెప్పి జోకులు వేసుకునేది మేము. ఇవాళ ఆ విధి వక్రింది. ఇవాళ దంపతులు వేరు చేసినట్టుగా భావిస్తున్నాం. గాలన ఆయన చరిత్ర గురించి చెప్పాలంటే ఇప్పుడు ఆ చరిత్ర చాలా విషయాలు ఉద్యమాల్లో పాల్గొన్న బిడ్డ. అన్నిటికీ మిక్కిలి ఆయన ఎంచుకున్న సిద్ధాంతం పేద ప్రజలకి, అణగారిన వర్గాలకి అండగా ఉండాలన్నటువంటి సిద్ధాంతాన్ని ఎంచుకున్న వ్యక్తి. నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేస్తున్న క్రమంలో ఆనాటి పోలీసుల హింసకి ఆనాటి పోలీసుల హింసకి బలైనటువంటి వ్యక్తి గాలన్న. మొన్న క్యాన్సర్ వచ్చినప్పుడు కొన్ని సమస్యలు వస్తే ఇదెందుకైంది అదెందుకైంది అంటే ఆనాడన్నా నాకు ఇట్లా టార్చర్ చేసిండు, అవి వాళ్ళ బయటపడుతున్నాయని చెప్పి బాధపడాడు ఆయన. ఆనాడు అన్ని రకాల హింసకు గురై కూడా నమ్మిన సిద్ధాంతాన్ని వదిలిపెట్టిన వ్యక్తి గాలన్న.
ఆ తదుపరి జాతి బాగుపడాలని జాతి బాగుపడాలని ఎంఆర్పిఎస్ ఉద్యమంలో ఇద్దరు కూడా కీలకంగా పనిచేసిన వ్యక్తి. నాకు ఇరవై ఒకటి నుంచి వారు జెడ్పీటీసీగా శంకరపట్నం మండలంలో వాళ్ళు కలిసి తిరిగిన గ్రామం లేదు, కలిసి తిరిగిన గంట లేదు. నేను రెండు వేల ఇరవై రెండు వేల రెండులో పరిచయం అయిన వాళ్ళకి నేను పరిచయం అయినప్పుడు వారు జెడ్పీటీసీగా కమలాపూర్ నియోజకవర్గంలో కూర్చోను కూర్చోండి. నేను మొట్టమొదటిగా శంకరపట్నంకి వచ్చినప్పుడు నాకు మొట్టమొదటి పరిచయం వారు. వారు కూడా అప్పుడు కమలాపూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేయాలని చెప్పి తపన పడుతున్నటువంటి సందర్భం, నాకంటే ఎవరు ఎక్కువ ఎలిజిబుల్ ఉన్నారా అని చెప్పి అడుగుతున్న సందర్భంలో నాకు పార్టీ పరంగా గుర్తింపించి నాకు బాధ్యత ఇచ్చినప్పుడు నా వెంట ఉండి ఇద్దరు ఇద్దరు నా వెంట ఉండి నన్ను కమలాపూర్ నియోజకవర్గానికి పరిచయం చేయడమే కాకుండా నన్ను గెలిపించడంలో కీలక పాత్ర పోషించిన కుటుంబం జంట శోభా గాలన్న జంట. వారు ఆనాడు నాకు ఇప్పటికి బాగా గుర్తు, కరీంనగర్లో తెలంగాణ ఉద్యమం ఖతమైపోయిందని చెప్పి చర్చ జరుగుతున్న సందర్భంలో మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టినాడు ఉత్తర తెలంగాణ గుండెకాయ కరీంనగర్. కరీంనగర్లో ఎముకలు కొరికే చలి, చలి అంటే మామూలు చలి లేదు,